హలో అండి. ముందు వీడియోలో blouse cutting అయితే చూపించాను కదా! హ్యాండ్స్ అయితే తీసానండి ముందు వీడియోలో, మీరు చూసే ఉంటారు. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ తీసుకోవడం కోసం నేను ఇక్కడ ఆల్రెడీ క్రింద ఒక ఫ్యాబ్రిక్ అయితే దుప్పటి లాంటిది, దళసరి దుప్పటి లాంటిది వేసేసుకోండి. దానిపైన మీరు blouse పీస్ పెట్టుకోండి. ఇక్కడ నేను blouse పీస్ చూసారా రివర్స్లో ఉంది. అంటే మనము మనకి మంచి వైపు అనేది క్రిందకు ఉండాలన్నమాట. రివర్స్లో మనం అంటే బ్యాక్ సైడ్కి మన లైనింగ్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ మనం గమ్తో అటాచ్ చేస్తామండి. చూడండి, ముందు నేను ఇక్కడ బ్లౌజ్ని సగానికి ఇలా పైకి తీసుకున్నాను అనమాట. ఇక్కడ కొంచెం వీడియో కట్ అవ్వింది, నేను తీసేటప్పుడు చూడలేదండి. కొంచెం అర్థం క్లియర్గా ఉంది అనుకుంటున్నాను. అంటే నేను చెప్పడం వల్ల మీకు అర్థమవుతుంది అనుకుంటాను. ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఇలా సగానికి బ్యాక్ పార్ట్ని సగానికి పైకి వేసాను కదా. ఇప్పుడు పైకి వేసిన చోట నేను ఇది చేస్తున్నానండి, గమ్తో చిన్న చిన్న డాట్స్ పెడుతున్నాను అనమాట. ఇక్కడ మీకు వీడియోలో క్లియర్గా లేదు, అంటే నేను చేసే పని ఏమీ లేదు, జస్ట్ చిన్న చిన్న డ్రాప్స్ పెడుతున్నాను. చిన్న చిన్న డ్రాప్స్ ఎందుకు అంటే ఇక్కడ మనము ఎక్కువ ఎక్కువ పెట్టేసుకోకూడదు, చిన్ని చిన్ని డ్రాప్స్, అవి కూడా ఎడ్జ్లో. ఇక్కడ చూసారా, చాలా చిన్న చిన్ని డ్రాప్స్ అనమాట. అవి కూడా చివరికి రావాలి ఎడ్జెస్ అనేవి. ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను ఇలా నేను లైనింగ్ మీద ఫ్యాబ్రిక్ ఎలా అటాచ్ చేసుకోవాలి అని. కాకపోతే అది కొంచెం వేరే మెథడ్లో ఉంది, ఇది కొంచెం వేరే అనమాట. రెండు చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక్కడ మనం blouse పార్ట్ని బ్యాక్ పార్ట్ని పైకి పెట్టాం కదా, అంటే ఇక్కడ మనం నెక్కి షోల్డర్కి ఏం పెట్టట్లేదు, జస్ట్ ఈ పార్ట్ చూసారా. ఇప్పుడు చూసుకున్నాను నేను వీడియో అనేది ఎలా వస్తుందని, ఇప్పుడు సెట్ చేసుకుంటున్నాను అనమాట. మొత్తం కూడా కవర్ అవ్వట్లేదండి, చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వీడియోస్ అవి తీయడం చాలా కష్టం అనమాట. చూడండి, ఇప్పుడు మనం అటాచ్ చేసుకున్న పెట్టుకున్న గమ్ము పార్ట్ని ఇలా క్రిందకి పెట్టేసాను. వెంటనే ఐరన్ చేసేస్తున్నాను. ఇక్కడ ఐరన్ బాక్స్ ముందుగానే రెడీగా పెట్టుకోవాలి. మీరు సిల్క్ మోడ్లో పెట్టుకోండి. ఇటువంటి ఐరన్ బాక్స్ అయితే మీరు సిల్క్లో పెట్టుకుంటే హీట్ అనేది మరీ ఓవర్గా ఉండదు కాబట్టి మనకి సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను ఎక్కడైతే అటాచ్ చేశానో ఆ పార్ట్లో బాగా ఐరన్ చేస్తున్నాను. మొత్తం చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. అంటే ఈ ముందు స్టిక్ అవ్వాలి కాబట్టి ఈ పార్ట్ అయితే చేస్తున్నాను అనమాట. నాకు ఇది నేను పెద్దగా యూస్ చేయలేదు ఈ మెథడ్స్ని, నేను రీసెంట్గా యూట్యూబ్లో చూసే స్టార్ట్ చేశాను. బాగుంటుంది అనిపించింది. మన పని కూడా చాలా తొందరగా అవుతుందండి. ఇప్పుడు ముందు మనం క్రింద పార్ట్లో గమ్ పెట్టాం కదా, ఇప్పుడు పై పార్ట్లో పెట్టుకోవాలి. మనకి ఏంటి అంటే జరిగిపోతుంది అనే టెన్షన్ ఉండదు. చుట్టూరా స్టిచ్ వేయాలి. ఇది ఒక చాలా లైనింగ్ బ్లౌజులకి ఎక్స్ట్రా పని అంటే ఇదే కదా, చుట్టూరా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇదంతా కూడా మనకి తగ్గుతుంది కొంచెం ఈ విధంగా గమ్ పెట్టుకుని ఐరన్ చేసుకోవడం వల్ల. ఇక్కడ కొంచెం ఒక 10 minutes 15 minutes time spend చేసామంటే అక్కడ మనకి చాలా టైం సేవ్ అవుతుందండి. ఇది మళ్ళీ హ్యాండ్స్కి యూజ్ చేయట్లేదు, జస్ట్ బ్యాక్ పార్ట్కి అలాగే ఫ్రంట్. చూడండి, ఫ్రంట్ పార్ట్ ఆపోజిట్ ఆపోజిట్గా రావాలి. అంటే 2 నెక్స్ ఒక సైడ్ వచ్చేలా, అంటే ఎదురెదురుగా వచ్చేలా అయినా పెట్టుకోవాలి. మీరు ఇటు సైడ్ పెట్టుకున్నా అటు సైడ్ పెట్టుకున్నా ఇలా ఒకదానికొకటి ఎదురుగా వచ్చేలా పెట్టుకోండి, ఓకేనా. అప్పుడు మీకు కుట్టేటప్పుడు కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నా blouse, ఈ blouse వచ్చేసి డిజైన్ ఉందండి. అంటే మనకి ఏమైనా ఫ్లవర్స్ అవి అనుకోండి అటు ఇటుగా ఎటు పెట్టేసినా సరిపోతుంది. కానీ ఏంటంటే మనుషులు అలా కలంకారీ డిజైన్ టైప్లో వచ్చింది కాబట్టి మనకి మనుషులు అవి స్ట్రైట్గా నిలబడినట్టు రావాలి కాబట్టి రివర్స్లో ఉన్నాయన్నమాట. అందుకు నేను ఏం చేస్తున్నానంటే ఈ blouse యొక్క పొజిషన్ ఈ పక్కకు తిప్పుకున్నాను. ఇలా తిప్పినప్పుడు కూడా ఎదురెదురుగా సెట్ చేసుకుని పెట్టుకోవాలి. ఈ విధంగా కాకుండా ఒకదానికొకటి ఎదురెదురుగా వచ్చేలా చూసుకుని మనం పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఆ విధంగానే పెట్టాను. ఇప్పుడు కూడా వీటికి సేమ్ బ్యాక్ పార్ట్కి ఎలా గమ్ పెట్టి అటాచ్ చేసాం, వీటికి కూడా అలాగే గమ్ పెట్టి అటాచ్ చేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ బ్యాక్ గమ్ పెట్టాక ఒక కొంతసేపు ఉంచారనుకోండి అవి డ్రై అవుతాయి. అప్పుడు మనం తీసేసుకుని కట్ చేసేసుకోవచ్చు. అంతేనండి. ఈ విధంగా చాలా సింపుల్గా అనమాట తీసేసుకోవచ్చు. మీకు ఈ వీడియో హెల్ప్ అయిందంటే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్.